హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. ఈరోజు మేము మా ఊర్లో ఉన్న పోచమ్మ దగ్గరికి వెళ్ళాము. మా మామయ్య వాళ్ళు పట్నం వేస్తున్నారంటే మేము అక్కడికి వెళ్ళాము, ఇన్వైట్ చేస్తే వెళ్ళాము. అక్కడ వాళ్ళు పట్నం వేస్తున్నారు పోచమ్మకి. అయితే అక్కడ ఏమేమి జరుగుతుందో నేను ఆ ప్రాసెస్ అంతా మీకు చూపిస్తాను. అక్కడ పోచమ్మ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ బోనం వండుకోవాలి. బోనం వండుకొని ఆ బోనం తీసుకుంటూ బాజలు అవి మేక ఇవన్నీ పట్టుకుంటూ పోచమ్మ చుట్టూ తిరగాలి. పోచమ్మ చుట్టూ తిరిగిన మూడు చుట్టూ తిరగాలి. తిరిగిన తర్వాత అక్కడ పోచమ్మ దగ్గరికి లోపలికి వెళ్ళాలి ఉంటుంది. ఈ పోచమ్మ ఏంటంటే చాలా పవర్ఫుల్ అమ్మవారు. చాలా చాలా మనం మొక్కుకున్న కోరికలు చాలా వరకు నెరవేరుతాయి. ఇక్కడ ఏం చేస్తారంటే ఐదు సంవ ఎవరికన్నా కోరికలు నెరవేర్చిన తర్వాత ఏం చేస్తారు అంటే ఐదు సంవత్సరాలకు ఒకసారి పట్నం అనేది వేసుకుంటారు. ఏటను పోసుకుంటూ పట్నం అనేది వేస్తారు. ఐదు సంవత్సరాలకు ఒకసారి కంపల్సరీ వేస్తారు. ఇక్కడ పోచమ్మ దగ్గరికి వచ్చిన తర్వాత మన పంట పండిస్తాం కదా, మొదటి పంటలో కొంచెం అని తీస్తారు. ఆ కొంచెంని తీసుకొచ్చి ఫస్ట్ అమ్మవారికి ఇస్తారు. ఆ అమ్మవారికి ఇస్తే చాలా మంచిదని చాలా వరకు నమ్ముతారు. అందుకని ఆ కొంచెం అనేది తీసుకొచ్చారు. ఇక్కడ మా వాళ్ళు పట్నం వేస్తున్నారు. పట్నానికి కావాల్సిన సామాన్ అంతా తీసుకొచ్చారు. పట్నం స్టార్ట్ చేస్తున్నారు. పసుపు, కుంకుమ, పిండి, నల్ల నల్లది కలరు, పసుపు ఇవన్నీ తీసుకొచ్చారు. ఇందులో ఇప్పుడు కింద పట్నం పరవడానికి దాన్ని ప్రిపేర్ చేస్తున్నారు. పసుపులో పసుపులో సర్ఫ్ వేసి కలుపుతారు. కలిపితే ఇలా అవుతుంది. దాన్ని కాస్త కింద ఫస్ట్ వాటర్తో క్లీన్ చేసుకున్న తర్వాత ఇదంతా వేస్తారు. మొత్తం రౌండ్గా పరిచి దానికి దానిపైన ఇప్పుడు మనకు ముగ్గు వేస్తారు. ఆ పట్నము ఎలా వేయాలో వాళ్ళు పంబాలు వస్తారు. ఆ పంబాలు దానికి తగ్గట్టు ఆ ముగ్గు వేస్తారు. ఏమేమి వేయాలా అని అన్నది వాళ్ళు వేసేస్తారు. ఇప్పుడు ఇవన్నీ అక్కడ వేస్తే చాలా చాలా మంచిది, అందరికీ మంచి జరుగుతుంది. మేమైతే ఈ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి కంపల్సరీ చేసుకుంటాము. మేము కానీ ఎవరు కానీ మొక్కుకున్నది అంటే కంపల్సరీ ఇక్కడ మొక్కులు చెల్లిస్తారు. ఎవరికైనా కూడా కోరికలు అనేది తొందరగా నెరవేరుతాయి. ఇక్కడ అమ్మవారికి మొక్కుకున్నాము అంటే కంపల్సరీ మొక్కులు అనేది కోరికలు తొందరగా నెరవేరుతాయి. ఇలా పట్నం వేస్తున్నాగానే చూసారా అమ్మవారి దగ్గర పోచమ్మ దగ్గర ఎంతమంది పబ్లిక్ ఉన్నారు అంటే చాలా చాలా పబ్లిక్ ఉన్నారు. మనం అమ్మవారిని చూద్దామని అంటే చూడడానికి కూడా అసలు గ్యాప్ అనేది లేదు. చాలా చాలా పబ్లిక్ ఉన్నారు. అసలు పోచమ్మ అనేది కనిపించకుండా ఉన్నారు. నేను పక్కన పట్నం వేస్తున్నాను. అంతలోపు నేను అటు చూపించేలోపు ఇక్కడ పట్నం వేయడం అయిపోయింది. ఇప్పుడు ఒక బొమ్మను దింపుతారంట పట్నానికి. బొమ్మను కూడా వేస్తారంట. ఇక్కడ చిన్నగా బొమ్మను వేశారు. ఇట్లా వేసిన తర్వాత దానిపైన కావలసినవి అన్నీ పెడతారు. ఇప్పుడు చాలా చాలా పవర్ఫుల్ అమ్మవారు అన్నట్టు ఇక్కడ. ఇలా పచ్చ ముగ్గు, నల్లది, ఎర్రది, పసుపు, కుంకుమ ఇవన్నీ తీసుకొచ్చి ఇలా బొమ్మను వేస్తారు అన్నట్టు. పంబాలోలే వేస్తారు, వాళ్ళే అన్నీ చేసి మనకు చేస్తారు. ఇలా పూజ కంప్లీట్ అయితే దానిపైన అన్నీ పెట్టారు చూడండి మా వాళ్ళు. గౌరమ్మను కూడా చేసి పెట్టారు. అన్నీ పెట్టిన తర్వాత గౌరమ్మను కూడా పెట్టుకోవాలి కదా, గౌరమ్మను కూడా పెట్టుకున్నారు. ఇలా ఉంటుంది పూర్తిగా పట్నం వేసిన తర్వాత. ఇలా వేస్తుండగానే ఇప్పుడు వాళ్ళు పంబాలోళ్ళు ఏంటంటే ఇట్లా కథ కథలాగా చెప్తారన్నట్టు. కథను కొలుస్తారు వా పంబాలోళ్ళు కదా, వాళ్ళ కథ అనేది చెప్తూ ఉంటారు. ఇట్లా డప్పులు పంబాలు ఇవన్నీ అన్నీ కొలుస్తారు. ఇట్లా మొత్తం కొలుస్తారు. కొలిచిన తర్వాత ఇలా వాళ్ళు పాట పాడుతూ ఉంటే చాలా బాగా అనిపిస్తుంది. మన కథను ఒక కథను కొలుస్తారు కదా, వాళ్ళు చెప్తా ఉంటే చాలా చాలా బాగా అనిపిస్తుంది. ఇలా కథ పూర్తిగా అయిపోయిన తర్వాత ఇప్పుడు మేకను ఏంటంటే మొక్కు జడ తీయాలి కదా, జడ తీసే వరకు దానికి వాటర్ పోసి బొట్టు పెట్టి మొక్కుతారు దాన్ని. అది జడ తీయాలి కదా మనకు, అది ఇస్తేనే మనకు అమ్మవారు కనికరం ఉన్న, జడ తీస్తేనే మనకు నమ్మకం ఉన్నట్టు. అందుకనే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే జడ తీర్చేదాకా చూస్తారన్నట్టు. మా మామయ్య మొక్కారు. ఇప్పుడు కొంచెంసేపు ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం ఎక్కువ అంత ఏమంత టైం పట్టలేదు, తొందరనే ఇచ్చేసింది. మన కోరికలు నెరవేరినాయి కాబట్టి తొందరగానే ఇచ్చేస్తుంది. అందరు ఇక్కడ ముందు మొక్కాలి అని అంటే ఒక్కొక్కరుగా అందరు మొక్కారు. అందరు మొక్కిన తర్వాత మేక అనేది జడత ఇచ్చేసింది. ఇక్కడ ఆ క్లిప్ మిస్ అయిందండి, ఇక్కడ జడత ఇచ్చేది. అన్నీ మొక్కిన తర్వాత అన్నీ ఆమెకు పోయాల్సిన పెట్టి అన్నీ చేసేసరక జడత ఇచ్చేసింది.
తర్వాత అమ్మవారికి బోనం వండుకొని వెళ్ళినాం కదా, ఆ పోచమ్మకి ఉపారాలని పెడతారన్నట్టు. ఆ బోనం వండిన ఆ ప్రసాదాన్ని తీసుకెళ్ళి అమ్మవారికి నైవేద్యంగా పెట్టేస్తారు. పట్నం అయిన తర్వాత పెట్టిన తర్వాత గౌరమ్మని వాళ్ళ ఇంట్లో వాళ్ళు పూసుకుంటారు. పూసుకున్న తర్వాత ఇప్పుడు పట్నం పైన అక్షంతలు వేపిస్తున్నారు. అంతా అయిపోయిన తర్వాత అక్షంతలు వాటిపైన వేపిస్తారు. ఈ అక్షంతలు వేపించిన తర్వాత ఇక అక్షంతలు వేస్తారు. వేసిన తర్వాత ఏమిటంటే మామూలుగా వాటిపైన ఇట్లా చేతులు, వీటిని హస్తాలు అని అంటారట, అవి వేపిస్తారు అందరితో, వాళ్ళ కుటుంబంతో అందరితో వేపిస్తారు. అవి వేసిన తర్వాత దానిపైన ఉన్న పట్నం అంతా ఉంటుంది కదా, ఇప్పుడు ఆ పట్నం అంతా దగ్గరే తీసుకొని ఒక క్లాత్లో వేసేస్తారు. ఆ క్లాత్లో వేసుకొని దాన్ని మన ఇంట్లో గుమ్మానికి కట్టుకోమంటారు. కట్ కొంచెం మళ్ళీ వాళ్ళ పొలాలలో కూడా చల్లుకోమంటారు. అది చాలా మంచిది అంటారు. అదంతా అయిపోయిన తర్వాత మేము ఒక ప్లేస్ కాడకి ప్లేస్ చూసుకున్నాము, అక్కడికి వెళ్ళాము. అక్కడ చూసుకొని వంటలు స్టార్ట్ చేసాము. మా వాళ్ళందరూ ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు అన్నీ కట్ చేస్తున్నారు. ఇంకా అంతలోపు మా పెద్ద నాన్నమ్మ వాళ్ళు ఏం చేస్తున్నారంటే రైస్ పెట్టేశారు. అన్నం కూడా అవుతుంది. ఇటు కూరగాయలు కట్ చేస్తున్నారు. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నారు, అన్నీ కంప్లీట్ అవుతున్నాయి. ఇవి ఇలా చేస్తూ ఉంటే రైస్ అవుతుంది. ఇటు పిల్ల కూరగాయలన్నీ కట్ చేస్తూ ఉంటే ఇక్కడ మా అల్లుడు ఆడుకుంటా ఉన్నాడు చూడండి.
ఆ, లడ్డు లడ్డు ఏం చేస్తాను?
ఆయన కూడా వంట చేస్తాడంట. ఆయనకు గంజు కావాలంట, ప్లేటు ఇవన్నీ ఇస్తే ఓ క్యాన్ వేసుకొని మంచిగా కూర్చొని లడ్డు వంట చేస్తున్నావా అంటే చూడండి
అందుకన్నావా? ఆ. కలుపు కూర, కలుపు కూర కలుపు.
ఆయన చేస్తాడంట వంట.
ఆ.
కలుపుతున్నాడు ఇప్పుడు రైస్ కలుపుతున్నాడట ఆయన. భలే ఆడుకున్నారు పిల్లలు అయితే, చాలా చాలా బాగా ఆడుకున్నారు. టైర్డ్ కాకుండా మంచిగా ఎంజాయ్ చేశారు. రైస్ కంప్లీట్ అయింది. రైస్ కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు కర్రీ చేస్తున్నారు. మటన్ ఇప్పుడు మేకను కోసారు కదా, అదంతా ఇప్పుడు వంట చేస్తున్నారు. మా పెద్ద నాన్న మా నాన్న ఇద్దరు కలిసి వంటలు చేస్తున్నారు. అంతా కం కర్రీ కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు ఉడికిపోయింది ఆటోమేటిక్గా. లాస్ట్గా ఫైనల్గా ధనియా పౌడరును కొత్తిమీర ఇవన్నీ వేసి ఫైనల్గా దింపేస్తారు. ఇక కానీ ఇలా బయటకు వచ్చి వండుకొని తింటే చాలా చాలా బాగా అనిపిస్తుంది. ఇంట్లో రెగ్యులర్గా తింటాం కదా, అలా కాకుండా ఇట్లా బయటికి వెళ్ళినప్పుడు చాలా బాగా అనిపిస్తుంది. అందరూ ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి వెళ్తాం కదా, ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి ఇట్లా వంట చేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. అందరం మంచిగా ఎంజాయ్ చేసాము చాలా వరకు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి. ఫైనల్గా వంటలు కంప్లీట్ అయినాయి, అందరు తింటున్నాము. అక్కడ నుండి ఆ వంట తిన్న తర్వాత అందరం మళ్ళీ అమ్మవారిని చూపిస్తాను. నేను అమ్మవారి దగ్గరికి వచ్చేసాను. అప్పుడు కనిపించలేదు కదా అమ్మవారు, చూద్దామన్నా కూడా మళ్ళీ తీసుకొచ్చాను చూపెడదామని. చాలా చాలా పబ్లిక్ ఉన్నారు, అసలు జనాలు అనేది కదలట్లేదు. ఎప్పుడు చూసినా పబ్లిక్ ఉంటూనే ఉన్నారు. అమ్మవారు కూర్చుంది కదా, ఆమె అందరికీ బొట్టు అందరికీ అన్నీ చూసుకుంటారు. ఇక్కడ చీరలు, చిలుకలని, బొమ్మలు అవన్నీ తీసుకొచ్చి కడతారు. చాలా చాలా పవర్ఫుల్ అమ్మవారు. కోరిన కోరికలు అయితే చాలా చాలా నెరవేరుతాయి. ఇయర్కి ఒకసారి కంపల్సరీ వచ్చి మేమైతే దర్శనం చేసుకుంటాము. ఏటలతో కానీ కోళ్ళతో కానీ కంపల్సరీ వచ్చి దర్శనం అయితే చేసుకుంటాము. ఇయర్లీ కంపల్సరీ వస్తాం. మాకు చాలా బాగా అనిపిస్తుంది అమ్మ దగ్గరికి వస్తే. అన్నుండి వెళ్ళేసరికి పక్కనే గుండం అని ఉంది. ఆ గుండంలో నీళ్ళు పైన చల్లుకుంటారు. పైన చల్లుకొని ఇంటికి కూడా తీసుకెళ్తారు. తీసుకెళ్ళి పంట పొలాలకు కూడా చల్లుకుంటారు. పంట పొలాలు బాగా పండుతాయని. అంతే అండి.